తూర్పు రాజారెడ్డి, మీ మాటలు విని ఓటు వేసినమయ్యా కాంగ్రెస్ కి, తెలంగాణని నాశనం చేస్తున్నారు. ఏం చేసారు తూర్పు రాజారెడ్డి? నువ్వు అమ్మ కొడితే ఓకే చెప్పు, దమ్ము ఉంటే ఏం నాశనం చేసిర్రో చెప్పు. కాంగ్రెస్ వచ్చి ఎన్నేళ్ళు అయిందిరా అయ్యా? నువ్వు బీజేపీ బీఆర్ మోస్ట్లీ బీజేపీ ఉన్నట్టు నువ్వు, బీఆర్ఎస్ కూడా కాదు. ఓకే, ఏం నాశనం చేసిర్రో చెప్పు. కేసీఆర్ గారు పదేళ్లలో ఏం చేసిండు, మోడీ గాండుగాడు పద పదకొ పదకొండేళ్లలో ఏం చేసిండు? ఓకే, మిగతా రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు కానీ, లేకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారు యొక్క మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఇప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు ఏం బీకిండు? కాంగ్రెస్ ఏం చేయలే ఈ రెండేళ్లలో చెప్పురా రే అవలే. తూర్పు రాజారెడ్డి అన్నావు కదా, ఇలా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఓడిచ్చిర్రా? గ్రూప్ వన్ ఓడిచ్చిండు, గ్రూప్ టూ ఓడిచ్చిండు. ఇలా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో యొక్క ఏది నీకు యొక్క పేపర్ లీక్లు అవుతాయి, యొక్క ఏది బీఆర్ఎస్ ఉన్నప్పుడు పేపర్ లీక్లు అవుతాయి. ఎందుకంటే అరే తూర్పు రాజారెడ్డి ఇవాళ ఎందుకైతే లేవు పేపర్ లీక్లు? టీచర్ ఉద్యోగాలు ఇన్స్టెంట్ గా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఖాళీలున్నా భర్తీ చేస్తున్నాం, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టే ప్రయత్నం చేస్తున్నాం. వచ్చిన యొక్క ఏది రెండేళ్ళు కూడా నిండలే, ఇంకా ఈ డిసెంబర్ వస్తే రెండేళ్ళు నిండుతుంది. అలా ఆ నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఒక రెండు రెండు ఫస్ట్ రెండు నెలలు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి వాళ్ళ యొక్క మంత్రిత్వ శాఖల్ని ఆ యొక్క మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పీకింది. ఆరు నెలలు తీసేస్తే ఇంకా రెండేళ్ళు రానే రాలే, అర్థమైందా? ఇంకా ఇంకా నాలుగు నెలలు ఉంది రెండేళ్ళు రెండేళ్ళకి రావడానికి. అంటే వాడు హార్డ్లీ ఏడాది ఏడాది ఏడాదిన్నర కూడా పరిపాలించలే. అయినా ఎన్ని చేసిండ్రా వాడు? చేస్తూనే ఉన్నాడు కదా. ఏం చేయలే, ఏం చేయలే, నీ జీల కట్టబెట్టలేదు అంతే కదా. కాదు ఇవాళ ఎంతమంది మహిళలు అన్న మీద, ఒక తండ్రి మీద, ఒక పురుషుడి మీద ఆధారపడకుండా వాళ్ళంతట వాళ్ళు పోయి పని చేసుకుంటారా లేదా? అడుగుపో అవ్వని, కూరగాయలు అమ్ముకునే అవ్వని అడుగు, అవ్వగారింటికి పోయే ఆ స్త్రీని అడుగు, అర్థమైందా? యొక్క హైదరాబాద్ లోకల్ లోకల్ బస్సులలో ఎక్కిపోయే ఆ మహిళలను అడుగు. రోజుకి యొక్క రోజు ఆఫీస్లో పనిచేసేటోళ్ళని కానీ, యొక్క యొక్క వాళ్ళ యొక్క కాలేజీకి పోయేటోళ్ళని కానీ, స్కూల్కి పోయేటోళ్ళని కానీ ఎవరినైనా అడుగు మహిళల్ని. నెలకు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మాకు మిగులుతున్నాయని చెప్తున్న మహిళల్ని ఎంతమంది చూపెట్టాలరా? మహిళా సాధికారత అంటే ఏంది? మహిళలకి ఆర్టీసీలో బస్సులు కొనిస్తున్నాం, ఏం ఏం చేస్తలేం. ఎలక్ట్రిసిటీని ప్రొడక్షన్ పెంచే ప్రయత్నం చేస్తున్నాం, హైదరాబాద్ని యొక్క సుందర నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. మహిళలకి యొక్క మహిళా క్యాంటీన్లు ఓపెన్ చేయించడం జరిగింది. యొక్క మహిళలకి యొక్క యొక్క జీరో వడ్డీతోటి రుణాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఏం చేస్తలేం. వాటి పూర్తి ఫలితాలు రావడానికి టైం పడుతుంది. వాడు పదకొండేళ్లలో చేయలేంది, వాడు పదేళ్లలో చేయంది, వీడు పదకొండేళ్ళలో చేయంది. మనం ఒక ఇప్పుడు మనం చర్యలు తీసుకొని ఇన్స్టెంట్ అయిపోవు కదా. మీరు అడ్డం తగులుతుంటే, మాకు లోన్లు రాకుండా చేస్తుంటే, సంపద సృష్టించకుండా చేస్తే, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం కదా. ఏం చేస్తలేం? ఇప్పుడు కంపేర్ చేయి రావులే, కంపేర్ చేయాలి. హైదరాబాద్లో హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఏం కట్టిర్రు? తెలంగాణ బిల్లు ఎవడు పాస్ చేయించి ఎవడు పాస్ చేసిండు? కేసీఆర్ గారు. కేసీఆర్ గారితో అయ్యేదా? బీజేపీ చేసిందా? కాకినాడలో తీర్మానం చేసి ఒక ఓటు రెండు రాష్ట్రాల్లో మరి బీజేపీ ఏం కూడా కాంగ్రెస్ ఆపిందా?
జనగణన చేస్తలే రెండు వేల పదకొండులో కాంగ్రెస్లో అయింది. ఇలా హైదరాబాద్లో కట్టిన అనేకం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దేశంలో లెవెల్లో కానీ మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవడు కట్టిండ్రా? కాంగ్రెసే కదా. బీజేపీ ఒకటి చెప్పరా కట్టింది? ఇలా ఒక కాలే కూలేశ్వరం అనేది ఒకటి కట్టిండు, అల్లకెళ్ళి వాడు ఎన్ని లక్షల కోట్లు దోషిండు? పద్నాలుగు ప్రధానమంత్రులు అరవై నాలుగేళ్ళ చేసిన అప్పు యాభై ఆరు లక్షల కోట్లు. ఒక్క కేసీఆర్ లుచ్చనా కొడుకు చేసిన అప్పు ఏడు లక్షల కోట్లు. నాలుగు లక్షల కోట్లు ఆర్బీఐ దగ్గర తీసుకున్నాడు, మూడు లక్షల కోట్లు కాళేశ్వరం కార్పొరేషన్ అట్లాంటి కార్పొరేషన్ పెట్టి తీసుకున్నాడు. మోడీ గాడైతే యొక్క ఏది పదమూడు ప్రధానమంత్రులు ఆ యొక్క యొక్క అరవై నాలుగేళ్ళలో చేసిన అప్పు యాభై ఆరు లక్షల కోట్లు, రాష్ట్రంలో అయితే డెబ్బై ఆరు వేల కోట్లు. సో యాభై ఆరు లక్షల కోట్లది ఇవాళ రెండు వందల ఇరవై లక్షల కోట్లు చేసిండు. యాడికి పోయినాయి పైసలు? ఎమర్జెన్సీ కోసం ఆర్బీఐ దగ్గర డబ్బులు దాచిపెట్టుకుంటే అవి తీసుకున్నాడు. మాక్సిమం జిఎస్టీ పద్దెనిమిది శాతమే తీసుకుంటున్నాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, దాన్ని ఇరవై ఎనిమిది శాతం చేసిండు మోడీ దరిద్రుడు. కాంగ్రెస్ హయాంలో మూడు రూపాయల చిల్లరనే తీసుకున్నారు డీజిల్ మీద ట్యాక్స్. మోడీ గారు వచ్చి ఎక్కడ దాన్ని ముప్పై మూడు రూపాయలు చేసిండు. కాంగ్రెస్ హయాంలో తొమ్మిది రూపాయలు తీసుకున్నాడు ట్యాక్స్ పెట్రోల్ మీద, దాన్ని ముప్పై మూడు రూపాయలు చేసిండు. ఇట్లా ఏమి చేయలే. కాంగ్రెస్ వాడు వందల ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టిండు, వీడు తెచ్చి అన్ని అమ్ముకు అమ్ముకు గుజరాత్కి ఫ్రీగా ఇస్తున్నాడు. కాంగ్రెస్ ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ ఓడు కట్టిండ్రా? ఎవడు కట్టిండు? అయ్య కట్టిండా? బీజేపీ వాడు కట్టిండా? బీఆర్ఎస్ వాడు కట్టిండా? శంషాబాద్ యొక్క బేగంపేటలో విమానాశ్రయం ఉండగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవడు కట్టిర్రా? అట్లాంటి దేశంలో ఐదు ఎయిర్పోర్ట్లు కట్టిండు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో, అమెరికాలో కూడా లేనటువంటి ఎయిర్పోర్ట్లు కట్టిండు. ఎవడు కట్టిర్రా? నీ అయ్య మిండెడు కట్టిండా? ఈసీఐఎల్, ఇక్రిసాట్, యొక్క బిహెచ్ఈఎల్, ఐడిపిఎల్, బీడిపిఎల్, యొక్క ఎన్నిరా ఎన్ని కాలేజీలు, ఎన్ని యూనివర్సిటీలు, ఈ యొక్క ఐఐటి, ట్రిపుల్ IT ఎవడు తెచ్చింది? అయ్య మిండెడు తెచ్చిండారా? తూర్పు రాజారెడ్డి చెప్పురా. ఎస్ఆర్ఎస్పి, శ్రీశైలం, నాగార్జున సాగర్, యొక్క భీమా, కోయల్ సాగర్, నెట్టెంపాడు, దేవాదుల నీ అయ్య మొగడు తెచ్చిండా లంబడి కొడక? నువ్వు చెప్పురా, మోడీ గారు ఏం చేసిండు, కేసీఆర్ గారు ఏం చేసిండు చెప్పు సౌతం లంబడి కొడక. కాదు, ఏం ఏం చేయలేదు. ఇవాళ దేశంలో ఏమైనా కట్టబడ్డాయి అంటే కాంగ్రెస్ వాడు చేసిండు. ఊర్లో ఏ ఊరికి పోదామన్న గ్రామ పంచాయతీ భవనం కానీ, బడి కానీ, రోడ్డు కానీ, ప్రతి ఊరికి బస్సు కానీ, ఇక ప్రతి ఊర్లో కరెంటు కానీ కాంగ్రెస్ వాడు తెచ్చిండ్రా. దేశానికి ఫస్ట్ న్యూక్లియర్ వెపన్ కానీ, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ కానీ, ఇన్ని రీసెర్చ్, మెడికల్ రీసెర్చ్ కానీ, ఇండస్ట్రియల్ రీసెర్చ్ కానీ అన్ని కాంగ్రెస్ వాడే పెట్టిండ్రా. మోడీ గారు ఏం చేసిండు? సైన్స్ కాంగ్రెస్ ఉంటే తీసేసిండు లంచ కొడుకు. ప్లానింగ్ కమిషన్ పెట్టి యొక్క స్టాలిన్ గారు యొక్క యొక్క సోవియట్ యూనియన్ లో యొక్క అనేక అభివృద్ధి చేస్తుంటే సోవియట్ యూనియన్ నంబర్ వన్ అయింది కాబట్టి అట్లా సిమిలర్ కాన్సెప్ట్ తోటి ప్లానింగ్ కమిషన్ పెట్టి ఆ యొక్క పంచవర్ష ప్రణాళికల కింద భారతదేశం ఏ రంగంలో బలహీనంగా ఉంటే ఆయా రంగాల్లో పెట్టు మేధావుల కమిటీ ద్వారా దానికి ఒక చైర్మన్ పెట్టి ఆ యొక్క వాళ్ళ సిఫారసు ప్రకారం బడ్జెట్ లో మెజారిటీ కేటాయించి ఆయా రంగాలను పైకి తెస్తే ఇవాళ మనకి బహుళార్థ సాధక ప్రాజెక్టులు, ఇండస్ట్రీస్, యొక్క యొక్క ఉక్కు కర్మాగారాలు, ఇవాళ రోడ్లు, ఇవాళ పాఠశాలలు, యొక్క మసూచి యొక్క ఏది పారదోలినం, పోలియో పారదోలినం ఏనాడు ప్రచారం చేసుకోలే. అదే మోడీ గాండుగాడు కరోనా కరోనా తెప్పించింది వాడే, కరోనాని పొడగొట్టలేదు, ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతోటి కరోనా వ్యాక్సిన్ తయారు చేసి అది మళ్ళీ పైసలకు మనకే అమ్ముతున్నాడు. చెన్నైలో కోర్టు యొక్క ఇరవై లక్షల కోట్లు ఏం చేసినావు, ఎందుకు మళ్ళా మళ్ళా ఛార్జ్ చేస్తున్నావు అంటే అప్పుడు తీసేసిండు. ఎవడు పెట్టిండు? ఇలా ఎఫ్సిఐ యొక్క యొక్క గ్రీన్ రెవల్యూషన్ తెచ్చి యొక్క యొక్క తిండి లేక సోవియట్ యూనియన్ నుంచి పాల డబ్బాలు, అమెరికా నుంచి ముక్కిపోయిన గోధుమలు గోధుమలు తెచ్చుకొని బతికిన భారతదేశానికి ఇవాళ యొక్క ఏది సర్ప్లస్ గా అయ్యేటట్టు ఎవడు చేసిండు? గ్రీన్ రెవల్యూషన్ ఎవడు తెచ్చిండు? యొక్క మాల్ న్యూట్రిషన్ తోటి పిల్లలు బాధపడి చనిపోతుంటే ఆ యొక్క పాల పాల ఉత్పత్తి చేసి వైట్ రెవల్యూషన్ తెచ్చి ఇవాళ దేశంలో ఎవడు చేసిండు? భూములు ఎవడు వంచిండు? భూ గరిష్ట పరిమితి చట్టం ఎవడు తెచ్చిండు? బ్యాంకులన్నీ సామాన్యులకు బ్యాంకుల లోన్లు రాకపోతుండే ఆ యొక్క పదహారు బ్యాంకులను జాతీయకరణం చేసి ఇవాళ యొక్క సామాన్యుడికి కూడా యొక్క లోన్లు అందేటట్టు చేసి ఇలా యొక్క యొక్క మిడిల్ యొక్క వ్యాపారాలని ఇలా ఈ స్థాయికి తెచ్చింది ఎవరు చెప్పురా? నాశనం ఏడ నాశనం చేసిండ్రు? ఎవడు నాశనం చేసిండు? పొద్దుగాలేస్తే యొక్క పేడ్ సోషల్ మీడియా పట్టుకొని పొద్దుగాలేస్తే ఫేక్ చెప్తా అంటే నువ్వు మంచిగా చేసింటే నీకే ఓటేసినాడు కదరా. వాడు పనికిరాడనే పక్క పెట్టారు కదా. ఏ గుట్ట కనబడినా వదిలిండా? ఏ స్త్రీని కనబడినా వదిలిండా? ఎన్ని చెరువులు కబ్జా పెట్టిర్రు? ఎన్ని వీడియోలు చూపెట్టాలి? రైతు రుణమాఫీ నాలుగు విడతలు చేసిండు. గొడగొడ ఏడ్చిర్రు రైతులు. ఎవరికి చేసిండు? ఏ ఏ రంగంలో చేసిండు? ఎవడి కేసీఆర్ ఏం చేసిండు? మోడీ ఏం చేసిండు? పో ఒకసారి ఉత్తరాదికి పోయిరాపో, బీజేపీ పాలిత రాష్ట్రాలకు పోయిరాపో, మళ్ళీ వస్తావో లేదో తెలియదు. పొద్దుగాలేస్తే అన్నదమ్ముల మధ్య కొట్లాటలు, భూమి కబ్జాలు, అన్ని బీ గుజరాత్ పొట్టలు పెట్టడము, గుజరాత్ అని పేరు మీద మోడీ దోసుకోవడం. ఏం సామాన్యుడి కోసం ఏం చేసిండు? అన్ని చేసిన కాంగ్రెస్ మీద బురదలడానికి సిగ్గుశరం లేదు. అన్నం తింటలేవు, గడ్డి తింటున్నావు. సోషల్ మీడియాలో చెత్త రాస్తే నీకు పైసలు ఇస్తారు. కాదు, కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ వాళ్ళని గెలిచిన తీసుకున్నాడు, పద్దెనిమిదిలో తీసుకున్నాడు. మళ్ళీ ఇవాళ వాడు వచ్చేసి నీతులు చెప్తా అంటే ఎన్ని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చినప్పుడు పద్నాలుగు రాష్ట్రాల కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ మిత్రపక్షాలు కానీ అధికారంలో ఉండే. కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఎత్తుకుపోయి ఆడ ఏడ గౌహతిలో దాచిపెట్టిండు. మీరు చేస్తే సంసారం, మేమేం చేయకముందే బురద తాగుతారా పిచ్చి లంజ కొడుకులు? ఎన్ని ఎన్ని ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కూల్చినావు? సిబిఐ ఈడీని ఎందుకు వాడుతున్నావు? ఎలక్షన్ కమిషన్ అధికారిని ఎన్నుకునే యొక్క చీఫ్ జస్టిస్ని ఎందుకు తీసేసిన వాళ్ళకెళ్ళి అన్ని నాశనం చేసుకుంటే వ్యవస్థల్ని మళ్ళీ నీతులు చెప్తా అంటే నువ్వు అధికారంలో ఉండి కాంగ్రెస్ మీద తిట్టడానికి నీకు హక్కెక్కడిది? ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాయి, ప్రభుత్వాలు వాళ్ళు ఏం చేసిందో చెప్పుకుంటారు, ప్రభుత్వాలు ప్రతిపక్షాలను తిట్టాయి. పిచ్చి నా కొడుకులు, నువ్వు మనిషివి.
తూర్పు రాజారెడ్డి కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ బెటర్. ఏం చేసిందిరా బీఆర్ఎస్? ఏం చేసింది? కాంగ్రెస్ ఏం చేయలే. నీ నీకు కట్టే పెట్టలే గట్టిగా కదా, పెడుతుంది ఇప్పుడు పెడుతుంది. కాంగ్రెస్ అధికారం ఉంది కదా, నీలాంటి తూ వేస్తున్నా కొడుకులకి గట్టిగా కట్టే పెడుతుంది. అర్థమైందా? ఏం చేసిండు బీఆర్ఎస్ వాడు చెప్పురా? ఆ ఆగమవ అనేట ఆమె ఆమెకి ఇల్లు కట్టిస్తా అని చెప్పి వీని వీని ఆఫీస్ వీని యొక్క యొక్క ఫామ్ హౌస్ పోవడానికి ఆమె ఇల్లు కూడా కొట్టిండు. అట్లాంటి వాళ్ళు చాలా మంది. మీది వాసాల మర్రి బి అన్నాడు. బి అంటే బంగారు వాసాల మర్రి అన్నాడు. లాస్ట్ కింద బో పెట్టిండు, పంపించిండు. ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక వాళ్ళందరికీ ఇప్పుడు ఇల్లు ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తున్నాం. ఎందుకు ఎందుకు చేసిండు వాళ్ళని? ఎందుకు నమ్మించి బోండిగా ఎందుకు విసికిండు? ఎందుకంటే వీనికి అట్లా చెప్తేనే వాళ్ళు వాళ్ళు ఇల్లు కూడా కూలగొట్టనిస్తారు, వీనికి రోడ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఆగ మేఘాల మీద అది మొత్తం కట్టక ముందే భూమి కుంగ అంగక ముందే ఆగమాగం కాళేశ్వరం ఎందుకు తెచ్చుకున్నాడు? వాని వాని యొక్క ఫామ్ హౌస్లకు నీళ్లు నీళ్లు తీసుకురావడానికి. అది అది భూమి కుంగక ముందే వేస్తే ఏమైంది? అది కుంగింది. మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకున్నాడు. ఫామ్ హౌస్లకు నీళ్లు తెచ్చుకోవడానికి వేసుకున్నాడు. అది దాంతోపాటు దోపిడీ కోసం వేసుకున్నాడు. డిజైన్ ఎందుకు మార్చిండు? గ్రావిటీ ద్వారా వచ్చే డిజైన్ని డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో తొంభై ప్రాజెక్టులు సిల్ట్ తీసేటి అన్ని కలిపితే నలభై వేల కోట్లు, దాని ఎస్టిమేషన్ వేస్తే ఎనభై వేల కోట్లు అయితే ఒక్క కాళేశ్వరంకి చెత్తలంబడి కొడుకులు లక్ష పదివేల కోట్లు చేసిండు. మొత్తం కలిపి ఇంట్రెస్ట్ అసలు కలిపితే లక్ష యాభై వేల కోట్లు అవుతున్నాయి. ఎందుకైతే ఒక ప్రాజెక్టుకి? ఇప్పుడు ఎందుకైతే మరి కాంగ్రెస్ హయాంలో ఎందుకైతే లక్షల కోట్లు ఒక ప్రాజెక్టుకి? దరిద్రులు. ఏం చేసిండో చెప్పురా. అది మంచిగుండే ఇది మంచిగుండే కాదు, నేను గిన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా. కనీసం మాసాయిపేటలో చిన్నపిల్లలు చచ్చిపోతే ఓలే కేసీఆర్ గాడు, కొండగట్టు కాడ బస్సు పడిపోతే ఓలే, ఫామ్ హౌస్లో వాడు ఫామ్ హౌస్ రాత్రి పొద్దుకి ఎనిమిదింటికి స్టార్ట్ చేస్తే ఇక పొద్దుగాల నాలుగింటి దాకా తాగి ఒంటి గంటకు లేచేటోడు. ఇక వాడు ఎప్పుడు రా ఆఫీస్కి వచ్చింది? అరే కరోనా ఉందిరా ఇప్పుడు వద్దురా అంటే కూడా గుడగుడ గులగొట్టిండు. ఎందుకు గులగొట్టిండు? ఆడెక్కడనో భూమి లోపల ఆ నిజాంల కాలంలో ఉన్నాయి, ఆడెన్నో ఆ సెక్రటేరియట్ ప్రాంగణంలో బంగారు ఖనిజ కడ్డీలు ఉండనంటే అవి ఎత్తుకోవడానికి కూలగొట్టిండు. ఎందుకంటే ఈ బీజేపీ ఈ శాటిలైట్ ద్వారా ఎక్కడెక్కడ భూగర్భ భూమి లోపల ఖనిజాలు ఉన్నాయి, బాక్సైట్ ఉంది, బంగారం ఉంది, లేకపోతే ఇంకో ఇంకోటి ఉంది అని అవన్నీ వెతికి ఆయా భూములను కబ్జా పెట్టడానికి ఇలా ఆపరేషన్ కగార్ ఆపరేషన్ కగార్ పేరు మీద అక్కడ ఛత్తీస్గఢ్ లో చంపుతున్నారు. అక్కడ కాశ్మీర్లో article three seventy A B ఉన్నది, ఏని మాత్రమే రద్దు చేసారు. ఎందుకంటే ఆ భూమి భూమి కావాలని, ఆ భూమి లోపల ఉన్నాయి దోసుకోవాలని. అక్కడ అక్కడ భూమి భూమి కోసమే ఆడ గొడవ పెట్టినాం మణిపూర్లో. ఏం దేని గురించి కూడా భూమి గురించే. ఎందుకని ఆ భూమి లోపల ఖనిజాలు ఉంటే ఎత్తుకోవాలి, దరిద్రం ఉండ కొడుకు ఎత్తుకోవాలి. మళ్ళీ ఫేక్ యొక్క ప్రాపగండా సినిమాలు తీసి ఇందిరాగాంధీ మీద కాంగ్రెస్ మీద బురద చల్లాలి.
సిగ్గు శరం ఉండాలి. నిన్న ఆడ కూర్చుంటే పెట్టింది మంచి, నువ్వు చౌకీదార్వి, ఇక హవాయి చెప్పల మీద వేసుకున్నాడిని హవాయి జహాజ్లో తిప్పుతా, ఇక ప్రతి ఒక్కరికి ఇంట్లో నల్ బల్బు పెడతా, వానికి అన్ని ఏర్పాటు చేస్తా, ఇక స్మార్ట్ సిటీలు వేస్తా, పదిహేను లక్షలు తెచ్చి అకౌంట్లు వేస్తా, గివి చెప్తే ఓట్లేసిర్రు కాంగ్రెస్ స్కామ్లను బురద తల్లితే. అర్థమైందా? కాంగ్రెస్ వాడేమో నువ్వు చేసిన చెత్తని వాడు అధికారం నుండి కూడా తిప్పికొట్టడంలో ఫెయిల్ అయ్యారు. వాళ్ళు కేవలం పరిపాలన చేయాలి పరిపాలన చేయాలని నువ్వు చేసే ఫేక్లని వాళ్ళు తిప్పికొడితే అప్పుడే నీ బీజేపీని నీ ఆర్ఎస్ఎస్ని మొత్తం బ్యాన్ చేస్తే పీడబోతుండే. అతి మంచితనం ఇవాళ మీద వచ్చి కూర్చున్నది. దీని అంతే. నీలాంటి పిచ్చిన కొడుకులు కాంగ్రెస్ మీద బురదలడం తప్ప నేను ఇన్ని ఫ్యాక్ట్స్ చెప్తున్నా. నీకు దమ్ము ఉంటే తూర్పు రాజారెడ్డి నువ్వు మొగోడివి అయితే ఓకే, నువ్వు అమ్మకే పుడితే ఏ కాంగ్రెస్ ఏం మంచిగా చేయలే, బీజే బీఆర్ఎస్ బీజేపీ ఏం మంచిగా చేసిందో రైస్ అవుతా. ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇస్తే వర్కౌట్ కాదు. Give examples. Modi గాండుగాడు పీకింది ఏంది? ఇలా యొక్క పాకిస్తాన్కి పంతొమ్మిది శాతం వెయ్యాలి టారిఫ్లు. మోడీ గాడు విశ్వగురు అని చెప్పుకునేటోడు ప్రపంచం అంతా తిరిగేసి వచ్చిండు, ఇలా యాభై శాతం టారిఫ్లు. అమెరికాలో ఉన్న భారతీయుల బిజినెస్లు వీక్తున్నాయి, భారతీయుల సెక్యూరిటీ వీక్తుంది, ఇండియాలో ఉన్న భారతీయుల యొక్క ఎక్స్పోర్ట్ చేసే కంపెనీల ఇండియా బిజినెస్లు వీక్తున్నాయి. భారతీయులకు అస్సలు వీసాలు ఇస్తలేరు. ఇది మోడీ గాడు చేసిన నమస్తే ట్రంప్ హౌడీ మోడీ. ఇది వీడి విశ్వగురు. నా చెవులలో తామర పూలు పెట్టు పెట్టించుకుంటూనే ఉంటా. హిందువులను చంపు, ముస్లిం బీసీ ఎస్సీ ఎస్టీలైన హిందువులను చంపు, ముస్లింలను చంపురని ప్రచారం చేయి. ఒక్క ఆర్యుని చంపవు, ఓన్లీ శూద్రులను చంపుతావు, హిందువులను చంపుతావు, ఆర్యులను చంపవు. దరిద్రం ముండ కొడక.